బాలకృష్ణ గారికి భారీ సెక్యూరిటీ పెంచిన పీఎం మోడీ. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు నందమూరి బాలకృష్ణ గారికి సెక్యూరిటీ పెంచేసరికి టీడీపీ నేతలు అలాగే నందమూరి కుటుంబ సభ్యులందరూ కూడా ఎంతగానో సంతోషాలు వ్యక్తపరుస్తూ ఉన్నారట. దీనికి సంబంధించినటువంటి అన్ని విషయాలు కూడా ప్రస్తుతం ఎంతగానో వైరల్గా మారుతూ ఉన్నాయి నెట్టింట. నటసింహం నందమూరి బాలకృష్ణ గారు నటనలోనూ అలాగే రాజకీయ తత్వంలోనూ తన యొక్క ప్రాధాన్యత చూపిస్తూ ఎత్తుకు పై ఎత్తులు వేస్తూ ఎంతో అద్భుతంగా జీవనశైలిని నడిపిస్తూ ముందుకు విజయవంతంగా నడిపిస్తున్నటువంటి ఏకైక సినీ హీరో రాజకీయవేత్త అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే మరి అలాంటి నందమూరి బాలకృష్ణ గారి యొక్క పుట్టినరోజు వేడుకలు ఎంత ఘనంగా జరిగాయో తెలిసిందే కదా. అయితే మరి ఇదంతా కూడా పక్కన పెడితే ఇప్పుడు మాత్రం బాలకృష్ణ గారు హిందూపురం ఎమ్మెల్యేగా గెలవడం మాత్రమే కాకుండా అందరినీ మరొకసారి ఆనందమయంలో ముంచేశాడు. అయితే మరి హిందూపురం ఎమ్మెల్యేగా కేవలం బాలకృష్ణ గారు మళ్ళీ గెలవడం అనేది అందరినీ కూడా ఖుషి చేసిన నేపథ్యంలో ఈ విషయం తెలుసుకున్నటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఏకంగా నందమూరి బాలకృష్ణ గారికి ఎక్కువగా సెక్యూరిటీని పెంచేశారట. ఇక ఆయన మాట్లాడుతూ బాలకృష్ణ గారు ఇంత విజయవంతంగా ముందుకు సాగిపోతూ ఉన్నారంటే ఆయన యొక్క మంచి మనస్తత్వం ఏంటో నేను అర్థం చేసుకోగలను. అలాంటి మంచి వ్యక్తులకి ఖచ్చితంగా దాడి జరపడానికి ఎంతోమంది ఆగంతకులు ఎదురు చూస్తూనే ఉంటారు. అందుకోసమని ఆయనకి భారీ సెక్యూరిటీని పెంచుతున్నాను అంటూ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు నందమూరి బాలకృష్ణ గారికి సెక్యూరిటీని పెంచారట. దీంతో బాలకృష్ణ గారు సైతం చాలా చాలా సంతోషాలు వ్యక్తపరుస్తున్నట్లుగా తెలుస్తోంది.